Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. ఇల్లందకుంట మండల కేంద్రంలో జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు మోత్కూరు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. భారతదేశ ఆధునిక యుగ వైతాళికుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు అనునిత్యం బానిసత్వానికి వ్యతిరేకంగా, అణిచివేతకు వ్యతిరేకంగా నిత్యం పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. స్త్రీలకు విద్య కోసం కావచ్చు, మరి 1848లోనే పాఠశాలలు స్థాపించి, రాత్రి బళ్ళు స్థాపించి, స్వయంగా తన భార్యను కూడా పాఠశాలకు పంపించి దళిత మహిళల కోసం పాఠశాలలు ఏర్పాటు చేసి మరి అందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అమెరికాలో తెల్లజాతి బానిసత్వానికి, తెల్లజాతి బానిసత్వం లాగా బతుకుతున్నటువంటి ప్రజలుగా మరి ఆ రోజు అభివర్ణించి అభిప్రాయపడ్డటువంటి నాయకుడు, ఆ బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి మొట్టమొదటి నాయకుడు మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అతని ఆదర్శాలను, అతని ఆశయాలను, మరి తన ఆలోచన విధానాన్ని కొనసాగిస్తూ మరి ఇప్పటి విద్యార్థులు కావచ్చు, మరి ఇప్పటి యువకులు కావచ్చు, మరి ఆయన చరిత్రను పఠనం చేయాల్సినటువంటి అవసరం ఉంది, విస్తృతంగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్నిటి ముఖ్యంగా ఈ రోజు గతంలో ఎన్నడలేని విధంగా మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఇనిషియేట్ తీసుకొని మరి అట్టడుగు వర్గాలకు కావచ్చు, పేదలకు కావచ్చు, మరి గొప్పగా ఆ ఫలాలను అందుకునే విధంగా ఆ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు ఉన్నాయి. మరి మహాత్మా జ్యోతిరావు పూలే బాటలో మరి కాంగ్రెస్ పార్టీ నడుస్తుండడంలో ఎటువంటి అతిశయోక్తి లేని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఆలోచన విధానాన్ని కొనసాగిస్తూ మరి ఈ ఆలోచన విధానాన్ని విస్తృతంగా ప్రచారం చేయడంలో మా వంతు పాత్ర నిత్యం పోషిస్తామని తెలియజేస్తూ జై పూలే, జై భీమ్.